పశ్చిమ Bengal లో ఘోర రైలు ప్రమాదం సంభవించింది. కాంచన్గంగా ఎక్స్ప్రెస్ ను గూడ్స్ రైలు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. పలు బోగీలు నుజ్జునుజ్జయ్యాయి, చెల్లా చెదురుగా పడ్డాయి. ఈ ఘటనలో పలువురు ప్రయాణికులు గాయపడ్డారు. ఇప్పటి వరకు ఎంతమంది మరణించారనేది ఇంకా తెలియరాలేదు. సమాచారం అందుకున్న వెంటనే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ బలగాలు, రాష్ట్ర విపత్తు నిర్వహణ బలగాలు, రైల్వే శాఖ అధికారులు, పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టారు. బోగిల్లో చిక్కుకున్న వారిని వెలికితీస్తున్నారు. క్షతగాత్రుల హాహాకారాలు, చెల్లా చెదురుగా పడ్డ బోగిలతో సంఘటన స్థలం భీతావాహంగా మారింది. ఈ దుర్ఘటన ఒడిశాలో సంభవించిన కోరమండల్ ఎక్స్ప్రెస్ ఉదంతాన్ని గుర్తుకు తెస్తుంది. గత ఏడాది ఇదే జూన్ నెలలో రెండవ తేదీన ఒడిశాలోని బాలసోర్ వద్ద కోరమండల్ ఎక్స్ప్రెస్ ఘోర ప్రమాదానికి గురైన విషయం తెలిసిందే. ఈ ఘటనలో రెండు వందల తొంభై ఆరు మంది ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు. సుమారు వెయ్యి మంది వరకు గాయపడ్డారు. ఇప్పుడు మళ్లీ అదే జూన్ నెలలో అదే తరహాలో రైలు ప్రమాదం సంభవించడం చర్చనీయాంశమవుతుంది. డార్జిలింగ్ జిల్లా సిలిగురి డివిజన్ పరిధిలోని రైదాస రంగపని స్టేషన్ల మధ్య ఫన్నీదేవా వద్ద ఈ ఉదయం ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. పశ్చిమ Bengal లోని సియాల్దా నుంచి అస్సాంలోని సిల్చార్కు బయలుదేరిన ఈ రైలు మార్గమధ్యలో ప్రమాదానికి గురైంది. ఈ ఘటన పట్ల ముఖ్యమంత్రి Mamata Banerjee దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రాణాపాయాన్ని నివారించడానికి అన్ని వనరులను వినియోగిస్తున్నట్లు తెలిపారు. డాక్టర్లు, నర్సులు, ఇతర పారామెడికల్ సిబ్బంది మందులను సంఘటనా స్థలానికి తరలించినట్లు వెల్లడించారు. అంబులెన్స్లను అందుబాటులో ఉంచామని చెప్పారు.